Tiranga idli prepare చేయడానికి ఇలా ఒక గ్లాసు మినపప్పును ఫైవ్ అవర్స్ ముందు నానబెట్టి వాటర్ వంపేసి మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా అన్నాన్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా రైస్ని వేసుకోవడం వలన ఇడ్లీలు చాలా మెత్తగా మృదువుగా వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని మినపప్పు నానబెట్టినప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలండి. ఇలా దీన్ని వాటర్ వంపేసి చూడండి, ఇలా గట్టిగా పిండుతూ వాటర్ అనేది ఏమీ రాకుండా ఇలా గట్టిగా పిండుతూ మన మినపప్పు మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను వీడియో ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా ఇడ్లీ రవ్వ మినపప్పు మొత్తం బాగా కలిపేసుకుని నైట్ అంతా ఫర్మెంట్ అవ్వనివ్వాలండి. చూడండి, మార్నింగ్కి ఇలా బాగా ఫర్మెంట్ అయిపోయింది కదా, బాగా పొంగుతూ వచ్చింది చూడండి. ఇలా రైస్ని కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవడం వలన ఇడ్లీలు కూడా ఇలా పొంగుతూ స్మూత్గా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక మూడు గిన్నెలు తీసుకొని ఈక్వల్గా మనం డివైడ్ చేసుకోవాలండి మన ఇడ్లీ మిశ్రమాన్ని. ఇలా డివైడ్ చేసుకొని ఇప్పుడు సాఫ్రాన్ కలర్ కోసం క్యారెట్లు అండి, మీడియం సైజు క్యారెట్లని మనం మిక్సీ పట్టేద్దాము. చిటికెడు ఉప్పు వేయండి, ఆల్రెడీ వేసాం కాబట్టి ఒక చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనం సపరేట్గా పెట్టుకున్న ఇడ్లీ రవ్వలో మన క్యారెట్ మిశ్రమాన్ని వేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, మనకు సాఫ్రాన్ కలర్ వచ్చేస్తుంది. ఇలా మిక్సీ పట్ ఇలా కలిపేసి పక్కన పెట్టి ఇప్పుడు మనం గ్రీన్ కలర్ కోసం అండి, ఇలా గ్రీన్ కలర్ కోసం గుప్పెడు పాలకూర ఆకులు తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోండి. చూడండి, నేను ఇది కూడా మిక్సీ పట్టేశాను. దీన్ని కూడా మనం ఇంకొక ఇడ్లీ రవ్వలోకి కలిపేద్దామండి. ఇలా క్యారెట్ పాలకూర వేసి మనం ఇడ్లీలు చేసుకుంటే చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అండి. మనం కలర్స్ యాడ్ చేసుకోవడము మన హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలా న్యాచురల్గా చేయండి, టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా కదా. ఇలా ఇడ్లీ పాత్రలో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి మనం. ఇప్పుడు ఇలా తిరంగా ఇడ్లీ వేసుకోవాలి. ఇది ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. మనం పాలకూర మిక్సీ పట్టి వేసుకున్న మిశ్రమం ఉంది కదండి ఇడ్లీ రవ్వ, దీన్ని మనం ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ టేబుల్ స్పూన్ అండి కొద్దిగా తీసుకొని మనం ఇలా ఫస్ట్ వేసుకొని ఆ తర్వాత వైట్ అండి, వైట్ కలర్ కోసం ఇలా ఇడ్లీ మిశ్రమాన్ని మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ తీసి యాడ్ చేసుకొని ఇప్పుడు సాఫ్రాన్ కలర్ కోసం మనం క్యారెట్లు వేసి మిక్సీ పట్టుకున్న ఇడ్లీ మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్. చూడండి, మన తిరంగా కలర్ రెడీ అయిపోయింది కదా. సేమ్ అలాగేనండి, ఫస్ట్ గ్రీన్ వేయాలి, ఆ తర్వాత వైట్ వేసుకోవాలి, దానిపై నుంచి సాఫ్రాన్ కలర్ వేయాలండి. ఇలాగే అన్ని ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవాలండి మనం.
చూడండి, ఇలాగే మనం అన్ని ఇడ్లీ పాత్రలకు నెయ్యి రుద్దేసి ఇలా చేసేసుకోవడమే. ఇలా అన్నీ చేసేసుకొని మనం నార్మల్ ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇడ్లీలు అయిపోయాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో మన తిరంగా ఇడ్లీలు. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, మన తిరంగా ఇడ్లీ సూపర్ వచ్చిందండి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా క్యారెట్ పాలకూర వేస్తే కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా మనం colours add చేయకుండా ఇలా న్యాచురల్గా చేసుకోండి. ఇడ్లీలు చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీ, చాలా హెల్దీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.